వంటలకు ఇంతకంటే స్వచ్ఛమైన గానుగ నూనె మరెక్కడా దొరకదు. ఎస్ఆర్వి న్యాచురల్స్. ఆర్డర్స్ కై స్క్రీన్ పై నెంబర్కి కాల్ చేయండి.
telagana రాష్ట్ర గీతంపై ప్రభుత్వం కసరత్తు పూర్తి చేసింది. జూన్ రెండున ఏఐసీసీ అగ్రనేత సోనియా గాంధీతో ఈ గీతాన్ని విడుదల చేసేందుకు ఏర్పాట్లు పూర్తి చేసింది. ప్రముఖ కవి అందెశ్రీ రాసిన జయ జయ హే telagana గీతానికి కొన్ని మార్పులు చేశారు. ఒకటిన్నర నిమిషం నిడివిలో ఈ గీతం సిద్ధమవుతోంది. సినీ సంగీత దర్శకుడు keeravani తో ఈ పాటను రేవంత్ ప్రభుత్వం కంపోజింగ్ చేయించింది. telagana రాష్ట్రం ఏర్పడి పదేళ్లు పూర్తవుతున్నా ఇంతవరకు రాష్ట్ర గీతం లేదు. గతంలో జరిగిన కేబినెట్ సమావేశాల్లో telagana ప్రభుత్వం ఇందుకు సంబంధించి కీలక నిర్ణయం తీసుకుంది. గతంలో అందెశ్రీ రాసిన రాష్ట్ర గీతాన్ని ఆమోదిస్తూ కేబినెట్ ఒక కీలక నిర్ణయం తీసుకుంది. అయితే telagana ఉద్యమం కంటే ముందు ఈ గీతాన్ని రచించారు. telagana రాష్ట్రం వచ్చిన తర్వాత కొన్ని మార్పులు చేర్పులు చేశారు. అందెశ్రీ చేసిన మార్పులకు రాష్ట్ర ప్రభుత్వం ఆమోదముద్ర వేసింది. ఆ గీతాన్ని ఆస్కార్ అవార్డు గ్రహీత keeravani తో కంపోజింగ్ చేశారు. జూన్ రెండున రాష్ట్రం ఏర్పడి పదేళ్లు పూర్తి చేసుకుంటున్న సందర్భంలో ఈ వేడుకల్ని అంగరంగ వైభవంగా నిర్వహించాలని telagana ప్రభుత్వం భావిస్తోంది. ఈ కార్యక్రమానికి సోనియా గాంధీని చీఫ్ గెస్ట్ గా పిలిచి ఆమె చేతుల మీదుగా telagana గీతాన్ని విడుదల చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. మంగళవారం అందెశ్రీ, keeravani లు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిసి telagana గీతాన్ని వినిపించారు. ఈ గీతం చాలా బాగుందని రేవంత్ కితాబిచ్చారు. ఐదారు చరణాలతో పూర్తి గీతం ఉంటుంది. ఇందులో ఉన్నటువంటి రెండు చరణాలను మాత్రమే రాష్ట్ర గీతంగా ప్రకటించారు. ఈ రెండు చరణాల్లో telagana ఆవిర్భావం ఎలా జరిగింది, రాష్ట్ర సంస్కృతి సాంప్రదాయాలను గుర్తొచ్చేలా రాష్ట్ర గీతం ఉండనుంది. జూన్ రెండున రాష్ట్ర ప్రజలకు అంకితం చేయనున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.